ఇప్పుడు మనం చూస్తే ఇక్కడ స్వామివారికి జన్మనిచ్చిన పుణ్య దంపతులు, పెద్ద స్వామివారి తల్లి వెంకమ్మ, రామమ్మ గారు, ఇద్దరు బాలయోగుల తండ్రి గంగయ్య తాత గారు, అలాగే చిన్న స్వామివారి తల్లి వెంకమ్మ గారు. అదేవిధంగా స్వామివారు ఇక్కడ ఆయన తల్లిదండ్రుల్ని మొదటగా పెట్టారు. అంటే తల్లిదండ్రి తర్వాత మనకి ఎలా అయితే చెప్తారో స్వామివారు కూడా వాళ్ళ తల్లిదండ్రులకి గుడి మందిరంలో మొదటి ఎంట్రన్స్లోనే వాళ్ళకి ఇక్కడ ఇచ్చారు. ఆ తర్వాత ఇక్కడ మనం చూస్తే ఒక ముగ్గురు ఉన్నారు వ్యక్తులు, ఈ విగ్రహాలు ఉన్నాయి. వీళ్ళు ఎవరు అంటే ఈయన డి బాలసుందరం గారు, ఐఏఎస్, 1950 సంవత్సరంలో కలెక్టర్గా చేశారు. అదేవిధంగా ఈయన పేరు కూడా బాలసుందరం ఐఏఎస్, ఈయన కూడా కలెక్టర్. ఇప్పుడు మనం ఇందాక 71 గురించి మాట్లాడాం కదా, అప్పుడు కలెక్టర్గా ఈయన వ్యవహరించారన్నమాట ఆ సమయంలో. వీళ్ళిద్దరు కాకుండా ఇక్కడ ఈయన చూడండి, ఈయన పేరు పెయ్యల పల్లయ్య గారు. ఈయన ఒక నార్మల్ ఒక రైతు. వీళ్ళిద్దరు ఐఏఎస్ల పక్కన ఆయన నిలబడ్డాడంటే ఏంటంటే ఇక్కడ ఆయన ఎంతో సర్వీస్ చేశారు స్వామివారికి, గుడికి సేవ చేశారు. కాబట్టి స్వామివారు ఆయన యొక్క విగ్రహం కూడా ఇక్కడ ఉండాలని స్వామివారు చెప్పారు. అంటే తల్లిదండ్రులు వాళ్ళ ఎదురుగా భక్తులు, అంటే స్వామివారు భక్తులకి కూడా ఎటువంటి ప్లేస్ని ఆయన ఇస్తారనేది ఇదొక ఉదాహరణ. ఇక్కడ మీరు గమనిస్తే ఇందాక మనం మొదటగా చెప్పుకున్నట్టు తల్లిదండ్రులు, ఆ తర్వాత భక్తులు, తర్వాత స్వామివారు భగవంతుడిగా ఆరాధించిన శ్రీకృష్ణ పరమాత్ములు. ఆ తర్వాత తులసికోట, ఆ తర్వాత స్వామివారు. ఇక్కడ నేను ఒకటి మీకు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, స్వామివారి యొక్క గుడిలో దాదాపు 6 మందిరాలు, ఎన్నో విగ్రహాలు, అంటే స్వామివారి విగ్రహాలు, ఎంతోమంది దేవతల విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. అంటే ప్రతి విగ్రహము ఏది ఎక్కడ ఉండాలనేది స్వామివారి స్వయంగా ఆయన ఒక స్కెచ్ చేసి అక్కడ అప్పుడు ఉన్న కమిటీ సభ్యులకి ఇచ్చేవారు అనేది అప్పుడు కమిటీ సభ్యులు చెప్పారు.
చాలామంది భక్తులు చాలా మద్రాసు నుంచి దూరం నుంచి వచ్చి ఇక్కడ స్వామివారిని మొక్కుకుంటారండి, వాళ్ళ కోరికలు విన్నవించుకుంటారు. కానీ ఇక్కడ కామధేను ఉందండి. అంటే మన పెద్ద స్వామివారి సమాధి వెనకాల భాగంలో కామధేను ఉంది. కామధేను అంటే ఏంటంటే మన కోరికలు తీర్చే వాళ్ళు అనమాట. సో స్వామివారు చెప్పింది ఏంటంటే ఎవరైనా వాళ్ళ కోరికలు తీర్చుకోవాలంటే ఇక్కడ వెనకాల వచ్చి కామధేను దగ్గర వాళ్ళ యొక్క కోరికలను వినియోగించుకుంటే తీరుతాయని స్వామివారు చెప్పారు. ఇక్కడ చూడండి, ఈ మందిర నిర్మాణం అనేది 1971 సంవత్సరంలో జరిగినట్టుగా మనము ఇక్కడ గమనించవచ్చు. దాదాపు ఒక 14 రోజుల్లో ఇది పూర్తి చేశారు ఈ మందిరాన్ని ఈ నిర్మించడం. కానీ స్వామివారు ఒకసారి పైన చూస్తే మందిరము పైన మనకు చుట్టూ గోపురం మీద 39 విగ్రహాలు ఉంటాయి. అంటే స్వామివారు 39 సంవత్సరాలు తపస్సు చేశారు. 1985లో స్వామివారు కైవల్యమయ్యారు. కానీ 71లో కట్టించినప్పుడే 39 విగ్రహాలు స్వామివారు పెట్టించారు. అంటే సింబాలిక్గా ఏంటంటే 71లోనే నేను 39 సంవత్సరాలు తపస్సు చేస్తున్నాను స్వామివారు ముందే తెలియజేశారు. అది మనకు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే పైన 39 విగ్రహాలు ఉంటాయి. ఇది కన్స్ట్రక్షన్ చేసింది 71లో, స్వామివారి కైవల్యమైంది 85లో. సో స్వామివారి భగవంతుడు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఇది చిన్న స్వామివారి ఒక మందిరము. అంటే చాలా మనము ఇక్కడికి వచ్చిన భక్తులు చిన్న స్వామివారు మొదటి తపస్సు చేసింది ఇది ప్లేస్ అన్నమాట. ఇక్కడ చిన్న స్వామివారు మొదటగా తపస్సు చేసింది ఇక్కడే. చాలా సంవత్సరాలు స్వామివారు ఇక్కడ తపస్సు చేశారు. అంటే స్వామివారి యొక్క తపస్సు యొక్క మహిమ అంతా ఫస్ట్ ఇక్కడే ఉండింది. కానీ ఇప్పుడు కొద్ది రోజుల తర్వాత ఈ మందిరము తర్వాత పెద్ద స్వామివారు చిన్న స్వామివారికి వెనక ఇంకొక మందిరం కట్టించారు. అక్కడ తర్వాత మిగతా కాలం తపస్సు చేసి స్వామివారు అక్కడ కైవల్యమయ్యారు. సో అందరూ అక్కడ తపస్సు చేసిన స్థలం అనుకొని అక్కడ కైవల్యమయ్యారని సమాధి అయ్యారని అక్కడికి వెళ్తున్నారు. కానీ స్వామివారు చిన్న స్వామివారు మొదటగా తపస్సు ప్రారంభం చేసిన చోటు ఇది, చాలా పవిత్రమైన చోటు. అందుకు మొదటగా స్వామివారిని ఇక్కడ దర్శించుకున్న తర్వాతనే సమాధి దగ్గరికి వెళ్ళి దర్శించుకోవాలి. ఇది చిన్న స్వామివారి సమాధి, స్వామివారి విగ్రహము ఇక్కడ ఉంటుంది అనమాట. ఇందాక మనం చూసింది స్వామివారు మొదటి తపస్సు చేసిన చిన్న స్వామివారు అక్కడ. ఆ తర్వాత చిన్న స్వామివారు మిగిలిన కాలం తపస్సు ఇక్కడ పూర్తి చేసి ఇక్కడ సమాధి అయ్యారు. సో ఫస్ట్ స్వామివారు తపస్సు మొదలుపెట్టింది అక్కడ, తర్వాత చివరిగా కంప్లీట్ చేసి ఇక్కడ సమాధి అయ్యారు. అందుకు అందరు ఇక్కడికి వచ్చి స్వామివారిని మొక్కుకుంటున్నారు. కానీ మొదటగా చిన్నస్వామి తపస్సు మొదలుపెట్టిన చోటు ఎవరు మొక్కడం లేదు. సో ఫస్ట్ చిన్నస్వామి తపస్సు ప్రారంభించింది అక్కడ కాబట్టి అక్కడ స్వామివారిని ప్రార్థించుకొని ఇక్కడికి వచ్చి స్వామివారిని మొక్కుకోవాలి.